నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మోడల్ ఘాట్ నమూనాను సిద్ధం చేయాలి, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. రానున్న రెండు వేల ఇరవై ఏడు మహాగోదావరి పుష్కరాలను దృష్టిలో ఉంచుకొని జిల్లాలోని అన్ని స్నానఘాట్లు ఒకే ఆకృతిలో ఒకే స్ట్రెచ్లో ఉండేలా మోడల్ ఘాట్ నమూనాను సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అధికారులను ఆదేశించారు. ధవళేశ్వరం నుంచి సరస్వతి ఘాట్, మార్కండేయ ఘాట్, పుష్కర్ ఘాట్ వరకు ఉన్న పలు ఘాట్లను S P D Narasimha Kishore, R M C commissioner Rahul మీనాలతో కలిసి క్షేత్రస్థాయిలో కలెక్టర్ కీర్తి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ పుష్కర పుణ్యస్నానాలు ఏర్పాట్ల నేపథ్యంలో భక్తుల సంఖ్యకు అనుగుణంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పుణ్యస్నానాలు చేసుకునేలా సౌకర్యాలు కల్పించడమే ప్రథమ లక్ష్యమని తెలిపారు. శివరాత్రి సందర్భంగా చేపడుతున్న ఏర్పాట్లను పుష్కరాలకు తొలి ట్రయల్ రన్గా భావించి భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా పనులు చేపట్టాలన్నారు. ముందుగా ఒక మోడల్ ఘాట్ను నిర్మించి అదే డిజైన్ను మిగిలిన ఘాట్లకు అనుసరించాలని సూచించారు. ఈ నేపథ్యంలో నగరపాలక సంస్థ, ఇరిగేషన్ శాఖలు సమన్వయంతో మోడల్ ఘాట్ నమూనాను తక్షణమే సిద్ధం చేయాలన్నారు. ప్రముఖుల సందర్శనల సమయంలో కూడా సాధారణ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక స్నానఘట్టాలు ఏర్పాటు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో R M C commissioner Rahul Meena, S P D Narasimha Kishore, irrigation S E K Gopinath, tourism R D Murthy, police, revenue, irrigation, నగరపాలక సంస్థ, టూరిజం శాఖల అధికారులు పాల్గొన్నారు.
గౌతమి ఘాటు, సుబ్బాయమ్మ రెండు కొంచెం ముందుకెళ్తే మనకు అదే అయ్యప్ప ఘాట్ ఎక్కడ ఉంది?
అది కొంచెం ముందుకెళ్తే మీకు కనిపిస్తుంది. రివర్ బే తర్వాత
ఆహా, ఇక్కడ నుంచి అయ్యప్ప ఘాట్ చాలా దూరం. చేయదలిచి రెండు వందల ముప్పై ఐదు మీటర్లు కొత్తది అండ్ పాతది రెండు వందల మీటర్లు మనం ఇది చేస్తే వెనకాల నాకు బిల్డింగ్స్ కనిపిస్తుంది.
బర్డ్స్ వచ్చే ఎప్పుడు లేవు, బర్డ్స్ కొత్తగా వచ్చాయి.
మ్యామ్, బిల్డింగ్స్ తర్వాత వాల్ ఉంది. From irrigation wall they will create a ghat.
No objection ఏం లేదు మేడం. మనకి ఇది టూ హండ్రెడ్ మీటర్స్ ఉంది మేడం. టూ థర్టీ ఫైవ్ కంటే ఫోర్ థర్టీ ఫైవ్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ ఆల్ సరస్వతి ఘాట్ వరకు వెళ్ళిపోతున్నాం మధ్య.
అయిపోయినప్పుడు కానీ వాడు పోతాడు దారి ఉంటే.
ఎక్కడికక్కడ బైపాస్ చేయటానికి
లేదనుకోండి సరస్వతి ఘాట్లో ఆ చివరి ఎంటర్ అవుతాడు, మళ్ళీ ఆ చివరి
ఇంకెక్కడ వరకు
ఉన్నాయి అయితే
అంతే.
అంటే ర్యాంప్ ఒకటి ఉంది, లేకుండా ఉంది మేడం, మెట్లు ఎక్కడ
Open more entries and exits. First three days it was very hit, was under construction.
Dhobi Ghat వరకు మీరు ఇక్కడ మనం నెంబర్ ఆఫ్
సో ఇదంతా క్లీన్ చేసి ఇదంతా వెళ్ళిపోవచ్చా? మీకు ఇక్కడ గ్రీన్ స్పేస్ వస్తుంది, మళ్ళీ ఇది వస్తుంది. రైట్ రైట్ ఓకే. నేను యూనిట్ ఇక్కడ ఒకటే మీకు పాసిబిలిటీ ఉందా?
అక్కడ వరకు ధోబీ ఘాట్ వరకు యూనిఫికేషన్.
ఈ పాసిబుల్ కానీ ఈ- ఇది కాన్సెప్ట్ ఇటు వర్కౌట్ అవ్వదు.
అనుకుంటే more number of exits.
Wherever you want, you can open.
Yes
Wherever you want you should
అదే అదే అదే.
yes తెలియదు కదమ్మా, ట్రైన్ వాడికే తెలుస్తుంది తెలుస్తుంది అంతే.
ఇక్కడ ట్రైన్ ట్రైన్ వాడు ఇక్కడికి వచ్చేవాడు.
ట్రైన్ అక్కడికి పోయేవాళ్ళు, అక్కడి నుంచి ఆపేసేవాళ్ళు. అటు చూస్తే పుష్కర్ ఘాట్ అక్కడ.
పుష్కర్ ఘాట్ ఇక్కడ మనకి కానీ ఇప్పుడు ఇటు సైడ్ టెంపరీ కానీ మనం ఎక్స్టెండ్ చేసేసుకోవచ్చు కదా?
టెంపరీగా.
శాండ్ బ్యాగ్స్ వేసేసి ఇప్పుడు శివరాత్రి చేయొచ్చా మనం?
శివరాత్రిలో
ఒక ఆర్చ్ కట్టి క్లీన్ చేసేసుకున్నారు.
ఇక్కడ ఫుల్గా వస్తారు కదా? ఇక్కడ
This the main temple. టెంపరీగా చేస్తున్నారు కానీ ఇంకా శివరాత్రి.
ఇప్పుడు బ్రిడ్జ్ నుంచి కంటిన్యూస్ ఉందండి ఘాట్.
ఆల్మోస్ట్ మెట్ల టెన్ ట్వంటీ మీటర్స్.
ప్రామినేడ్ అనేది
After the river promenade, river promenade అక్కడ క్లోజ్ అవుతుంది. రివర్ ప్రామినేడ్ का ఎండింగ్ పాయింట్.
బ్రిడ్జ్ కింద ఉంది మేడం, గ్యాప్ ఉంది మేడం, పక్కన పెడతాను మేడం,
గ్యాప్ ఉంది, బట్ that cannot be
ముందు టెన్ డేస్ ముందు కొట్టేసి జనాలు వచ్చి వెళ్ళిపోయింది. పుష్కరాలు అయిపోయాక కట్టడానికి అవుతుంది అని అడుగుతున్నాను. కానీ అసలు ఇది ఏం wall? Is it R C C wall Or లోపల?
R C C wall.
మొత్తం ఫినిష్ చేయడానికి అవ్వదు, కొంచెం చేసిన వరకు వరకు ఫినిష్
మీరు day and night March end target చేసుకోండి. దానికి శివరాత్రిలో ఏమైనా నేను మిమ్మల్ని రెస్పాన్సిబుల్ అయిపోతాను, ఇబ్బంది పడతాను. ఎప్పటికల్లా చేస్తారు మీరు వర్క్? ఎప్పటికల్లా క్లియర్ ప్లేస్?
అలా చేస్తే స్నానం చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది ఏం లేదు.
ఇది క్లీన్ చేసేస్తారు.
ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా వదిలేసినా
వన్ ఘాట్ క్లీనింగ్ కూడా చేయాలి.
అంతా వాడుకోవచ్చు.
అటువైపు నుంచి మన ఎన్టీఆర్ స్టార్ట్ చేయాలి. అటు అటు సైడ్ మేము వర్క్, ఎందుకంటే రాజస్థాన్ అటువైపు వర్క్ చేస్తాం.
కాదు కదా.
శివరాత్రి టైంలో ఏం
కాదు, ఎటంటే ఎటంటే
ఇక్కడ ఏం ఎంట్రీస్ లేవు madam, there is no entry.
Madam.
ఇక్కడ నుంచి వస్తారు కదా.
No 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 they will go like that. No no no.
అది అది
No no ma'am, let them use, let them use.
ఇందులో కూడా ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా madam, there we cannot.
Work is going on. లేదు.
ఇది కొట్టి బాగుంటుంది.
క్రాస్ లేదు, ఇలా కట్టండి.
ఇలా ఇలాగా.
Straight straight.
Public చాలా నెంబర్ ఎక్కువ వస్తుంది.
మేడం, మేము ఆపేస్తున్నాం.
ఇలా ఇలా ఇగో ఇది ఇలాగా మీరు పెట్టేసి
మీరు ఏం చేసినా నేను ఆపేస్తా. ఏ ఆపేయండి ఎక్కడి నుంచి.
ఆల్ డిపార్ట్మెంట్ మ్యామ్, పోలీస్ వాళ్ళకి
మన
యా యా యా.
Generally called as extended ghat. In
మూడు ప్లాట్ఫారాలు మ్యాచ్ అయినాయి సార్. కింద సగానికి ఇరిగిపోతుందిగా.
కాదు, మాక్సిమం
ట్వంటీ ఎంఎం వస్తుంది మేడం.
మీరు ఇలా వచ్చినా పర్లేదు.
ట్వంటీ ఎంఎం వస్తుందండి.
ఇలా See, నాకు ఇదైతే ఇది వీళ్ళు ముందుకు పెడతారా, ఇసుక పెడతారా, ఏం పెడతారు?
రైట్ కటింగ్ లో.
లేకపోతే.